హాయ్ అందరికీ, welcome back to my channel. ప్రియసఖి ఎపిసోడ్ 1 అండి. మనోహరం స్టోరీ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. 1 to 19 parts అయితే ఉంటాయి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసేసేయండి. ఈ కథను లాస్ట్ వరకు అయితే వినేసేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఇక పక్షులు కిలకిల శబ్దాలు చేస్తూ గూటికి చేరుకుంటూ ఉన్నాయి. ఆకాశం నిర్మలంగా ఉంది. ఇక అది తిరుపతి పట్టణం. ఆ ఇల్లు రకరకాల చెట్లు, పూల మొక్కలతో నిండి ఒక నందనవనంలా ఉంది. ఆ ఇంటికి ఇల్లాలు మాలతి, భర్త మాధవరావు. ఇతను తిరుమల తిరుపతి దేవస్థానం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీగా వర్క్ చేస్తూ ఉంటాడు. ఇక సాయంత్రం 6 గంటలు అయితే ఉంది. ఇక మాధవరావు ఆఫీస్ నుంచి బయలుదేరి స్నేహితులతో పిచ్చపాటిగా ఒక అరగంట మాట్లాడి ఇంట్లోకి కావాల్సిన సరుకులు, కూరగాయలు అన్నీ మార్కెట్ నుంచి తీసుకొని అలా నెమ్మదిగా బైక్ మీద అయితే వస్తూ చల్లగాలి పీల్చుకుంటూ ఇంటికైతే వస్తాడు. ఇక భార్యని పిలిచి తెచ్చినవన్నీ ఇస్తాడు. ఇక వీళ్ళకు ఒక్కగానొక్క కొడుకు సిద్ధు అన్నమాట. తిను తిరుపతిలోనే 4th year అయితే చదువుతున్నాడు బీటెక్. తన ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి ఏవో వర్క్ చేసుకుంటూ ఉంటాడు తన రూమ్లో. ఇంతలో తన ఫోన్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది, హాయ్ అని చెప్పేసి అన్నోన్ నంబర్ నుంచి. ఇక తనైతే అది పట్టించుకోడు. తన వర్క్ కంప్లీట్ అయ్యే వరకు అసలు 1 అవర్ అయితే పడుతుంది. అప్పటి వరకు ఫోన్ అయితే చూడడు. ఇక ఆ ప్రాజెక్ట్ వర్క్స్ సంబంధించినవన్నీ పేపర్స్ అన్నీ తీసి సర్దేసి ఇక ఈలోపు మాలతి డిన్నర్ చేయడానికి పిలిస్తే వెళ్ళి చేసి వచ్చిన తర్వాత అప్పుడు ఫోన్ చూస్తే దాంట్లో మెసేజ్ అయితే హాయ్ అని అయితే ఉంటే ఎవరప్పా అనేసి అనుకుంటూ ఉంటాడు. ఇక రిప్లై పెడతాడు. ఇక దాంతో హాయ్ అనేసి పెడతాడు. ఇక రేపు సెమినార్ ఉంది కదా కాలేజ్లో, త్వరగా పడుకోవాలి, మార్నింగ్ ఫ్రెష్ వెళ్ళాలని చెప్పేసి త్వరగా పడుకుంటాడు. ఇక మార్నింగ్ లేచి హడావిడిగా రెడీ అవుతుంటే ఇక సిద్ధు వాళ్ళ అమ్మ మాలతి టిఫిన్ చేస్తుంది. ఇక టిఫిన్ తిని బాయ్ మామ అని చెప్పేసి అంటే, నాన్న జాగ్రత్త త్వరగా వచ్చేయి అని చెప్పేసి మాలతి అయితే అంటూ లోపలికి అయితే వెళ్తుంది. చెయ్యి ఊపి గేటు దాకా వచ్చి చెయ్యి ఊపి ఇక సిద్ధు వెళ్ళిపోయేసరికి లోపలికి వెళ్తుంది. ఇక మాధవరావు వచ్చేసి అక్కడ కూర్చొని పేపర్ చదువుతూ, అయ్యిందా అమ్మ కొడుకుల హడావిడి, నా మొహన్ కూడా టిఫిన్ పడేస్తే తిని ఆఫీస్కి వెళ్తా అనేసి అంటూ ఉంటే రండి పడేస్తాను అనేసి అంటుంది మాలతి. ఇక దీంట్లో టిఫిన్ తింటూ ఉంటాడు మాధవరావు. ఏంటి నీ తమ్ముడు ఈ సంవత్సరం అన్న కౌలు డబ్బులు ఇస్తాడా అని చెప్పేసి మాలతీని అయితే అడిగితే కోపంగా అయితే చూస్తూ ఉంటుంది. ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటారు, అసలు వాడికి పంట కరెక్ట్గా ఉందో లేదో ఉంటే వాడే ఇస్తాడు కదా అనేసి మనసులో అనుకుంటూ, ఇంకా మన దగ్గర ఏమన్నా వాడిస్తేనే మనకు జరుగుతుందా ఏంటి, మళ్ళీ లేకపోతే ఆ డబ్బులు ఇవ్వకపోతే మనకి ఏమైనా గడవడం లేదా అని చెప్పేసి కోపంగా అని కిచెన్లోకి అయితే వెళ్ళిపోతుంది. తమ్ముడిని వెనకేసి రమ్మంటే బాగానే వెనకేసుకొచ్చిద్ది, డబ్బుల విషయంలో మాత్రం ఏం చెప్పదు. డబ్బులు ఏమైనా ఎవరికైనా ఊరికనే వస్తాయా? పెళ్లి కింద ఇచ్చిన పొలం తాలూకేగా కౌలు వేసుకొని డబ్బులు ఇవ్వట్లేదు. అసలు ఏ సంవత్సరం ఇచ్చాడు ఇన్నేళ్లలో? సరిగ్గా ఎప్పుడో ఒక 5-6 సార్లు ఇచ్చుంటాడు ఈ 20 ఏళ్లలో అని చెప్పేసి చెప్తూ ఉంటే ఇక దాంతో కోపంగా కిచెన్లోకి వెళ్ళి లంచ్ బాక్స్ తయారు చేసి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టేసి కోపంగా వెళ్ళిపోతే వీటికేం తక్కువ ఉండదు, తమ్ముడి మీద ప్రేమ కారిపోయిద్ది అని చెప్పేసి గొనుక్కుంటూ ఆఫీస్కి వెళ్ళిపోతాడు మాధవరావు. ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత మాలతి ఇక టిఫిన్ చేస్తూ ఉంటే ఫోన్ అయితే వస్తుంది. ఇక తమ్ముడు శ్రీని అయితే ఫోన్ అయితే చేస్తూ ఉంటాడు. అక్క ఏం చేస్తున్నావే అని చెప్పేసి అంటే టిఫిన్ తింటున్నాను రా అని చెప్పేసి, నువ్వు తిన్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇప్పుడే మీ బావ ఆఫీస్కి వెళ్ళాడు, వాడేమో కాలేజ్కి వెళ్ళాడు అని చెప్పంగానే అవునక్క అని చెప్పేసి ఇంకా బావ డబ్బుల గురించి అడుగుతున్నాడా అని చెప్తే అవన్నీ ఎప్పుడు ఉండేయలేరా, నువ్వేమో ఏం పట్టించుకోవద్దు, నా కోడలు ఏం చేస్తూ ఉంది అనేసి అడుగుతూ ఉంటే ఇక కాలేజ్కి వెళ్ళింది అక్క, డిగ్రీ కదా అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక అక్క శ్రావ్యని సిద్ధు చేసుకుంటాడా అని చెప్పేసి అంటే వాడికి ఇష్టం అయితే ఎవరు ఆపలేరు కదా, వాడికి ఇష్టంగా ఉండాలి అని చెప్పేసి మీ బావైనా వాడికి ఇష్టమైతే ఏం అనరు, అయినా వాడికి హాలిడేస్ ఇస్తున్నారు, వాడు క్యాంపస్ సెలక్షన్లో కూడా సెలెక్ట్ అయిపోయాడు, హైదరాబాద్ అయితే వెళ్ళాల్సి వచ్చింది, సో 4 రోజులు అక్కడ ఉండడానికి పంపిస్తాను అని చెప్పేసి చూడు ఇష్టంగా ఉన్నాడా లేదా, చేసుకుంటాడా అంటాడా లేదా, నువ్వే ఒకసారి అడిగి చూడు అని చెప్పేసి అంటే సరే అక్క పంపి అనగానే ఇక నెక్స్ట్ డే ఇక సిద్ధుని మాలతి అయితే అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే ఏమవుతుందంటే ఇక మాలతి ఇలా అడుగుతూ ఉండగానే మెసేజ్ అయితే వస్తుంది, హాయ్రా అనేసి అంటూ మళ్ళీ వస్తే ఎవరు నువ్వు మెసేజ్ చేస్తావు, నువ్వెవరో నాకు తెలియదు అని అంటే ఐఎమ్ మౌని అని చెప్తూ ఉంటుంది. నేను నీకు తెలుసా అంటే తెలుసు అనేసి అంటుంది. నీ మరి ఎక్కడ మన కాలేజేనా అంటే కాదు, నువ్వు నన్ను చూడలేదు, మీది వేరే కాలేజ్ నాది వేరే కాలేజ్ అని అయితే చెప్తూ కంగ్రాట్స్ క్యాంపస్లో సెలెక్ట్ అయ్యావు కదా అనేసి అంటుంది. నీకెలా తెలుసు అనేసి అంటే కొన్ని కొన్ని నాకు అలా తెలుస్తూ ఉంటాయి అంతే అని చెప్పేసి అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇది ఎవరు అసలు నన్ను ఇలా ఇసికిస్తుంది, ఎవరు కనుక్కోవాలి అని చెప్పేసి అనగానే ఇక మనసులో ఎవరై ఉంటారబ్బా, ఈ నంబర్ నుంచి ఎలా మనం కనుక్కోవాలా అని వాళ్ళ ఫ్రెండ్స్కి అరే ఈ నెంబర్ నుంచి మెసేజ్లు వస్తున్నాయి, ఈ నెంబర్ ఎవరిదో కనుక్కోండి అన్నట్లుగా వాళ్ళకి చెప్తూ ఉండగానే ఇక నాన్న మామయ్య వాళ్ళు ఊరు వెళ్ళి రావాలి, కొంచెం ఆవకాయ అవన్నీ ఇస్తారు తీసుకురావాలి రా అంటే నేను వెళ్ళను బొమ్మ అని అంటే ప్లీజ్ రా వెళ్ళరా నాన్న అని చెప్పేసి అంటే సరేలే వెళ్తాలే అనేసి అంటాడు. ఇక నెక్స్ట్ డే టిఫిన్ తింటూ మాధవరావుతో ఇలా వాడు మా తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి అని అంటే సరే వెళ్ళరండి అని చెప్పేసి బస్ స్టాండ్ దాకా దిగబెడతానని చెప్పేసి ఆఫీస్కి వెళ్తూ ఇక సిద్ధుని బస్ స్టాండ్లో దిగబెట్టి, అరే ఈ సంవత్సరం డబ్బులు ఇస్తాడో ఎవడు మీ మామని అడిగి డబ్బులు తీసుకురారా అని చెప్తే సరేనా అన్న అనేసి అంటూ ఉంటాడు. ఇక మామయ్య బస్ స్టాండ్లో దిగంగానే ఇక రిసీవ్ చేసుకుంటాడు సిద్ధుని. అల్లుడు ఎలా ఉన్నారా అనేసి అంటూ ఉంటే బాగున్నాను మామయ్య అనేసి అంటాడు. ఇక బైక్ మీద ఇంటికి వెళ్తూ పచ్చని పొలాల చుట్టూ అలా వెళ్తూ ఉంటే ఈ సంవత్సరం సరిగ్గా పంట రాలేదురా అని చెప్పేసి అప్పులు తెచ్చి పెట్టాను అని అంటాడు. చూడు కొంచెం సారీ ఎలా ఎండిపోయాయో అనేసి అంటూ ఉంటే నాన్న డబ్బులు వద్దని చెప్పాడు మావయ్య, నీది అంటే ఈ సంవత్సరం పంటలు సరిగా లేవని తెలుసు అనుకుంటా, అందుకనే మావయ్య ఈ సంవత్సరం డబ్బులు వద్దు, మావయ్యని అడిగి తీసుకురావద్దు అని చెప్పు అని చెప్పాడు అని చెప్పంగానే అవునా నిజమా, అలానే అంటాడు లేడా మీ నాన్న, ఎక్కడో చోట అప్పు తీసుకొని అయినా తీసుకొచ్చేస్తానని చెప్పు అని చెప్పంగానే వద్దు మావయ్య అని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక వచ్చేసి అలా ఉంటుంటే ఇక అత్తయ్య అంటే శ్రీను వాళ్ళ ఆవిడ శకుంతల సిద్ధు ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే బాగున్నాను అత్త అనేసి అంటాడు. కాలు కడుక్కొని రా అంటే ఇక నీళ్ళ చెంబు అయితే అందిస్తుంది. కాలు కడుక్కొని సిద్ధు లోపలికి అయితే వెళ్తాడు. సిద్ధు వాటర్కి తెచ్చిస్తూ బావా ఎలా ఉన్నావు అంటూ ఉంటుంది. శ్రావ్య బాగున్నానే, నీ స్టడీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి కాలేజ్ లేదా అనేసి అడుగుతూ ఉంటాడు. ఏం కాలేజ్, పొలాల చుట్టూ తిరగడం ఇదే కదా, కొత్త కొత్త ఎరువుల్ని తయారు చేయించడం, టెక్నాలజీని వాడుకోమని రైతులకి చెప్పడం అని చెప్పేసి ఏజీబీఎస్సీ కదా, క్లాస్ రూమ్లో కంటే పొలాల్లోనే ఎక్కువ ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అంటుంటే నీకే బెటర్ కదే, క్లాస్ రూమ్లో ఉక్కిపోకుండా కమ్మగా పైరుగాలిలో తిరుగుతూ ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ చదువుకోవడం అనేసి అంటూ ఉంటాడు. నీకు అలా అనిపిస్తుంది బాబు, కానీ అక్కడ కాళ్ళు పడిపోతున్నాయి తిరిగి తిరిగి అని చెప్పేసి శ్రావ్య అయితే అంటే ఏది స్వప్న ఇది కనిపించట్లేదు అనేసి అంటే అబ్బా స్వప్న రాలేదు ఇంకా, తను కూడా నీలాగే బీటెక్ పాప కదా అందుకని రాలేదని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునా అని చెప్పి దాన్ని ఎప్పుడో 2 years 4 years క్రితం చూశాను అని చెప్పేసి అంటూ ఉంటే తను అక్కడ ఉంది కదా బీటెక్ చదువుతుంది విజయవాడలో అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఇక అందరూ కూడా భోజనానికి వెళ్దాం అనుకుంటూ వెళ్తారు. భోజనంలో శ్రావ్య సిద్ధుని క్యాంపస్లో జాబ్ వచ్చిందంట కదా బావ, ఒక ప్యాకేజ్ ఎంత, ట్రైనింగ్ అవన్నీ అడుగుతూ ఉంటే స్టార్టింగే కదా ప్యాకేజ్ ఏం పెద్దగా లేదు తక్కువే, కానీ కంపెనీ మంచిది, ఇంకా అందుట్లోనూ ఎంటెక్ కూడా ఫినిష్ చేస్తాను, అసలు నాన్న గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయమంటున్నాడు, నాకేమో ఇప్పట్లో అయితే కొన్నేళ్ళు అక్కడే ఉండి బీటెక్లోనే అక్కడే చేయాలి, తర్వాత గవర్నమెంట్ జాబ్కి చూద్దాం అనుకుంటున్నాను. నానేమో టీటీడీలోనే చాలా జాబ్స్ ఉన్నాయి, నువ్వు ఎంటెక్ చదివేస్తే మంచిగా జాబ్స్ వస్తాయనేసి అంటున్నాడు. చూడాలి అని చెప్పేసి సిద్ధు అంటాడు. నెక్స్ట్ పార్ట్కి వస్తాం, మళ్ళీ వెయిట్ చేయి.